ప్రజాహితమైన సేవలు చేసిన వారు భౌతికంగా దూరమైన శాశ్వతంగా ప్రజల హృదయాల్లో నిలిచిపోతారని, అటువంటి కోవకి చెందిన వారే మాజీ ఎమ్మెల్యే దివంగత నేత బడేటి బుజ్జి అని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఆయన్ను స్ఫూర్తిగా తీసుకుని ప్రజలకు మరిన్ని సేవలు అందించాలన్న ఏకైక లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు స్పష్టం చేశారు. ఏలూరు జడ్పీ సెంటర్లో దివంగత నేత మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి జయంతి వేడుకలు ఫ్లాష్ బుజ్జన్న మిత్రమండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బడేటి బుజ్జి సోదరులు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత ఆయన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే విగ్రహాలకు, అనంతరం వంగవీటి మోహనరంగ, బడేటి బుజ్జి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన 61 కేజీల కేక్ను కట్ చేసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ అమితమైన ప్రజాభిమానాన్ని చూరగొన్న మాజీ ఎమ్మెల్యే దివంగత బడేటి బుజ్జి ఆశయ సాధనకు కృషి చేస్తున్నానని పేర్కొన్నారు. అహర్నిశలు ప్రజాక్షేమం కోసం పరితపించిన ఆయన స్ఫూర్తితో సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నట్లు పేర్కొన్నారు. ఏలూరులో స్ఫూర్తిదాయకమైన సేవలను అందిస్తున్న ఫ్లాష్ సంస్థను ఆయన అభినందించారు. మరువలేని మెజార్టీతో తనకు ఘన విజయం చేకూర్చిపెట్టిన ఏలూరు నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకునేందుకు నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమవుతున్నట్లు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా గొడుగులు, గిన్నెలు, చేతికర్రలు, నూతన వస్త్రాలు, పెద్ద గొడుగులు పంపిణీ చేశారు. అలాగే వైరల్ జ్వరాల నివారణకు హోమియో మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులు Chode Venkataratnam, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathi, జాతీయ weight lifting coach Badeti Venkatramaiah, Flash ప్రతినిధి ఎర్రంశెట్టి శ్రీనివాస్ నాయుడు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఉప్పాల జగదీష్ బాబు, టీడీపీ నాయకులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఎంఆర్డి బలరాం, బొద్దాని శ్రీనివాస్, ఆర్నేపల్లి తిరుపతి, గంటా ప్రసాదరావు, డాక్టర్ బండారు సుదీప్తి తదితరులు పాల్గొన్నారు.
మన
1 minute, 1 minute.
అలా ఒక నిమిషం ఆగండి. అలా సరిపోతా కొద్దిగా వెళ్ళాలి. అందరూ ఇలా వరుసగా నుంచోండి సార్. అలా మీరు కూడా మంచిగా నుంచోండి. బాబాయ్ నువ్వు పక్క జరుగు, పక్క జరుగు, నువ్వు కొంచెం పక్క జరుగు, గొడుగు తగిలి. ఎవరు రావాలి? సార్ పెద్దబాబు గారు సార్. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా డిసిప్లిన్.
ఈరోజు మా సోదరుడు బడేటి కోటరామారావు బుజ్జి గారి 61 జయంతి సందర్భంగా మరి ఫ్లాష్ వారి ఆధ్వర్యంలో చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఒక మనిషి చనిపోయిన తర్వాత ప్రజల గుండెల్లో ఏ విధంగా కొలువై ఉంటాడన్న దానికి నిదర్శనమే మా సోదరుడు బడేటి బుజ్జి గారు. నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, ఈ రోజు కూడా ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా మిగిలిపోయే నాయకుడిగా ఏలూరు నియోజకవర్గంలో బుజ్జి గారు చేసిన సేవలు ఆ విధంగా ఉండిపోతాయండి.
మరి దాని తర్వాత ఏదైతే ఆ సేవల్ని కొనసాగిస్తందుకు మరి ఏ రోజున కూడా ఆయన చనిపోయినా సరే ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ప్రజలకి ఏదైతే మనం చేద్దాం అనుకుంటామో అది చేయటానికి మరి నిరంతర కృషి చేసి ఈ రోజు మీ అందరి సహకారంతో మరి నేను ఈ స్థానంలో ఉండగలిగాను. అయినప్పటికీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన స్ఫూర్తిని అందరిలో నింపుతూ మరి ఏదైతే ఫ్లాష్ వారు కూడా ఆ రోజున ఆయన అందించిన సహకారానికి ఆయన మరువులేనట్టుగా వాళ్ళు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద కార్యక్రమాలు చేస్తూ మరి నేను గెలిచిన మొట్టమొదటి సంవత్సరమే మరి ఫ్లాష్ ఆధ్వర్యంలో ఇక్కడ కాంస్య విగ్రహం పెడతానన్నప్పుడు నేను కూడా వాళ్ళకి ఆ అవకాశాన్ని నేను చేస్తానన్నా కూడా మేమే చేస్తామంటే బుజ్జి గారికి నిమిత్తం అన్నప్పుడు మరి అంత ఘనంగా చేసినందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మన ఆకాశాన్ని ఎలాగైతే అందుకోలేమో ప్రజలకి అవసరాలకి ప్రజలకి ఇబ్బంది లేని పనులు డెఫినెట్ గా మనం చేయవలసిన పరిస్థితి మనకు ఉంటది. ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఓర్పుతో సమాధానం చెబితే వాళ్ళు ఎంత సంతోషంగా ఉంటది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. అందులో భాగంగానే మరి అన్ని కూడా ప్రభుత్వం చేయలేదు కాబట్టి వివిధ సేవా సంస్థల ద్వారా పొద్దున కూడా ఉదయం అనేక మంది ఇచ్చిన దాతల సహకారంతో స్కూల్ పిల్లలకి బట్టలు, అలాగే చదువుకునే పిల్లలకి ల్యాప్టాప్లు, అలాగే ట్రైసైకిళ్లు, మరి అన్ని కూడా తోపుడు బళ్ళు అమ్ముకునే వాళ్ళకి తోపుడు బళ్ళు, అనేక సేవా కార్యక్రమాలు మా క్యాంప్ ఆఫీస్ లో చేయడం జరిగింది. అలాగే ఫ్లాష్ వారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున చేపలు అమ్ముకునే వాళ్ళకి ఏదైతే పనిముట్లు, అలాగే ముసలి వాళ్ళకి స్టిక్స్, అలాగే వృద్ధులు ఎవరైతే ఎండలో బాధపడుతున్నారో వాళ్ళందరికీ గొడుగులు బుజ్జిగారి పేరు మీద ఇస్తున్నందుకు వీళ్ళకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిరంతర ప్రజాసేవకులకి ఎప్పుడైనా సరే ప్రజల్లో ఈ విధమైన గుర్తింపే ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఏం సాధించాం అనేది కాదు, ప్రజల హృదయంలో మనసు సాధించి మనం వెళ్ళిపోతే పైకి అదే చిరస్థాయిగా ఉండిపోతే ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలని చెప్పి మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సేవా కార్యక్రమాలకి ప్రతి ఒక్కరు ఖర్చు పెడితే మన జన్మ సార్థకతం అవుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది.